గోల్కొండలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. లైవ్లో చూద్దాం.
కళాకారులందరికీ ధన్యవాదాలు.
కేంద్రం ఆమోదించింది. ఈ నిర్ణయంతో యాభై మూడు లక్షల కుటుంబాలకు లబ్ధి జరుగుతుంది. రైల్వే బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు కేటాయించారు. విభజన చట్టంలో ఉన్న అంశాలపై కేంద్ర ప్రభుత్వంతో, తెలంగాణ రాష్ట్రంతో చర్చించి ముందుకు వెళుతున్నాం. ప్రపంచంలో భారతదేశాన్ని సూపర్ పవర్ చేయడానికి కేంద్రం వికసిత్ భారత్ రెండు వేల ఇరవై నాలుగు విజన్ తో విజన్ని రూపకల్పన చేస్తుంది. ఈ వికసిత్ భారత్ ప్రయాణంలో భాగస్వామి కావడానికి ఆంధ్రప్రదేశ్ అన్ని విధాలా సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విజన్ ఇరవై నలభై ఏడులో రూపకల్పనకు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అందరి అభిప్రాయాలు తీసుకుని అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి సందర్భంగా స్వర్ణాంధ్ర
Kindly arise for the national anthem.
Rashtriya salute, Salami Shastra. Sanangad Baju Shastra.
జయ జయ హే తెలంగాణ.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జయధ్వానాల మధ్య సాగుతున్న స్వాతంత్ర దినోత్సవ సంబరాల ప్రధానాంశం గౌరవనీయులైన ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి స్వాతంత్ర దినోత్సవ సందేశం.
Kindly be seated.
Sanaghat! Nikatlan Shell! Sanaghat! Bagal Shastra!